హాయ్ హలో అందరికీ. ఈరోజు మీకు చెప్తున్నాను కదండి, కుమారదేవం ఈ ఊరు గురించి ఇదివరకు ఆల్రెడీ ఆ పక్కన కరెక్ట్గా నేను వీడియో చేశాను ఇదివరకు కడక్నాథ్ కోడి వ్యాపారం గురించి. ఇప్పుడు ఉండదులేండి వీడియో, నేనే తీసేశాను. ఎందుకంటే అప్పుడు గవర్నమెంట్ ఇచ్చినటువంటి తెలంగాణ ప్రభుత్వం ఇచ్చిన స్కీమ్ తోటి చెప్పినటువంటి వీడియో అది. ఇంతకీ వీడియో సారాంశం ఏంటంటే, వెనకాల సినిమా చెట్టు చూపిస్తూ నేను ఆ వీడియో చేశాను. ఇప్పుడు ఆ స్కీము లేదు అనుకోని బ్యాడ్ లక్ ఏంటంటే ఇప్పుడు ఆ సినిమా చెట్టు లేదు. ఈ విషయం మాకు తెలుసండి, ఎంత లేటుగా స్పందించారు ఏంటంటే మీరు అని మీరు అడుగుతారనే నేను పడిపోయిన ముందు తర్వాత రోజే, ముందు రోజే అన్నాను సారీ, తర్వాత రోజే మా కొట్లో చెప్పారు ఇలా పడిపోయిందండి సినిమా చెట్టు అని. ఆ పడిపోయిన వెంటనే వచ్చి ఇక్కడ వీడియో తీద్దాం అనుకున్నాను. కాకపోతే అసలు దాని గురించి అంత పెద్ద సినిమా చెట్టు కదా, ఎవరైనా స్పందిస్తారా లేదా, సినిమా వాళ్ళందరూ దాంతో బోల్డెన్ సినిమాలు తీశారు. సీతారామయ్య గారు మనవరాలు, సీతారత్నం గారు అబ్బాయి వంశీ గారు చాలా సినిమాలు తీశారు. అసలు సినిమా వాళ్ళు ఎవరైనా స్పందిస్తారో లేదో, ముందర పెద్దోళ్ళు స్పందించేస్తే ఆ తర్వాత అలాంటి పిల్ల యూట్యూబ్ నాదో నా పిల్ల యూట్యూబ్ ఛానల్ అయినటువంటి నేను స్పందించడానికి ఉంటుందిలే, అసలు వాళ్ళ స్పందన అంతా చూసి ఎలా ఉందో చూసి నేను స్పందిద్దాం అనుకున్నాను. ఇప్పటికొచ్చి మరి ఈ చెట్టు గురించి చాలామంది వీడియోలు తీసుంటారు కదా, మరి నా అంతరంగం ఏంటో నేను అనుకున్నది ఏంటో ఒకసారి చెట్లు చూస్తూ తెలుసుకుందాం. Welcome to P B T V. వచ్చేసాం. నిజంగా ఈ చెట్టుని చూస్తే నాకు కురుక్షేత్ర యుద్ధంలో నేల కూలిన భీష్మాచార్యుడిని చూసినట్టు అనిపిస్తుందండి. ఎంత బాధాకరమైనటువంటి విషయం అంటే, దీంతో నాకున్న అనుబంధం అంటే నేను తీసినటువంటి first song pre wedding shoot ఇక్కడే తీశాను నేను. కావాలంటే అది ఇక్కడ ఐకార్డ్లో పెడతాను చూడండి. అంటే కాపీ రైట్ వస్తుంది కాబట్టి మ్యాక్సిమం ఇంకోటి ఇప్పుడు కావాలంటే ఇప్పుడు ప్లే చేస్తాను. అంటే నేను ఒక్క సాంగ్ తీసి నాకే ఎంత తింటే ఇంత సినిమాలు తీసినటువంటి వాళ్ళు ఈ సీతారత్నం గారి అబ్బాయి కానీ, సీతారామయ్య గారి మనవరాలు కానీ, లేడీస్ టైలర్ కానీ, ప్రత్యేకించి మొన్న వచ్చి చూసుకుంటే వంశీ గారు వచ్చారు, డైరెక్టర్ గారు. ఆయన వచ్చి కూడా ఆయన చెప్పినటువంటి అనుభవాలు అన్నీ చెప్తుంటే సరే ఆయన ఏం చెప్తారో చూసిన తర్వాత మనం చెప్దాము అనిపించింది. నిజంగా నా మనసుకైతే చాలా బాధగా ఉందండి. నా మనసుకు బాధగా ఉండడానికి అయినటువంటి అంటే వల్ల వరదల వల్ల మేబీ కింద ఉన్నటువంటి ఈ లోపలికి వచ్చి చూసుకుంటే ఇది ఆల్రెడీ ఇక్కడ ఉన్నటువంటి చెట్టు వేర్లు ఇవి. ఇవి ఏంటంటే ఈ వరద ఈ పైదాకా వచ్చి ఆకుల దాకా కూడా టచ్ అవుతుంది. ఈ వరద వచ్చే టైంలో ఈ ఆకుల్ని, ఈ కొమ్మలు ఏవైతే ఉన్నాయో అక్కడ ఉన్నటువంటి గోదావరి కొమ్మలు కూడా టచ్ అవుతుంది. ఆ ప్రవాహం వల్ల ఆల్రెడీ పుచ్చిపోవడం వల్ల ప్రకృతి సిద్ధంగా ఇది కూలిపోయింది. చాలాసార్లు వరద వచ్చింది. మేబీ ఎయిటీ త్రీలో కూడా దీనికన్నా పెద్ద వరదే వచ్చింది. ఇక్కడి నుంచి లోపలికి వెళ్ళాలంటే కనుక కూడా వెళ్ళడానికి కూడా లేదు. మేబీ ఇప్పుడు రోటరీ క్లబ్ వాళ్ళు దీన్ని ఏదో పునరుద్ధరణ తీస్తున్నారు. ఈ సినిమా వాళ్ళకి కాకపోతే కొటేషన్లు మాత్రం బాగా పెట్టారు. నిద్రపోయావా నిద్రగన్నేను అని చెప్పేసి బాగా పెట్టారు. ఎందుకంటే నిద్రగన్నేరు చెట్టు కాబట్టి. అని నిద్రగన్నేరు అని ఎందుకన్నారంటే దీని కింద పడుకోవడానికి బాగుంటుంది కాబట్టి అన్నారు. దాంతోపాటు ఏంటంటే ఇక్కడ ఆడవాళ్ళు అట్ల తద్దికి ఈ చెట్టుకు ఉయ్యాలు వేసి ఊగేవారు. దాంతోపాటు ఈ ఊళ్ళో ఉన్నటువంటి చాలామంది ఆడవారు ఋషిపంచమి నోముకి, అదే లక్షవత్తుల నోము అంటారు కదా, దానికి కూడా ఉదయాన్నే రావడం, కార్తీక మాసంలో దీపాలు వదులుకోవడము, ఈ చెట్టు కిందే కూర్చుని వాళ్ళు ఎన్నో పూజలు అనేటటువంటివి చేసేవారు. అటువంటి మహావృక్షం మరి కూలిపోయింది. ఇది ఈ చెప్తాను కదండి, ఇది మన ఛానల్లో మన బాధ్యత కింద ఉండాలి. అందరూ చదివించిన తర్వాత అయినా సరే నేను ఇది పెట్టినటువంటిది కూడా అందుకే మన బాధ్యతగా మళ్ళీ అందరం కూడా తలో మొక్క నాటుదాం. మహావృక్షాన్ని మళ్ళీ మనం ఈ చనిపోయినటువంటి వృక్షాన్ని మళ్ళీ బ్రతికించడానికి అయితే అక్కడ వాళ్ళు ఏదో సంథింగ్ ఏవో చేస్తున్నారు. ఈ రోటరీ క్లబ్ వాళ్ళు అయితే ఏదో చేస్తున్నారు. కాకపోతే మన వంతు సాయం కింద ప్రతి ఒక్కళ్ళు మీ పుట్టినరోజుకో, మీ పెళ్లి రోజుకో, లేకపోతే మీ ఇంట్లో ఏ విధానికో, లేకపోతే మీరు ఈ వీడియో చూసినందుకో మీరు వచ్చి ఒక ఒక మొక్కని ఏదో ఒక ఒక బాదం చెట్టునో, ఒక రావి చెట్టునో, ఒక మర్రి చెట్టునో, ఒక ఏదో ఒక చెట్టుని మనం నాటుదాము. ఇన్ని చెప్పిన మీరు తమరేం నాటారండి అనే కామెంట్ వస్తుంది కాబట్టి నేను కూడా ఒక చెట్టుని ఇక్కడ నాటుదామనే సంకల్పం చేశాను. ఆ వీడియో కూడా నెక్స్ట్ పెడతాము.
అయితే ఈ వీడియో తీయడానికి ప్రధానమైనటువంటి కారణం నాకేదో వ్యూస్ వస్తాయనో ఏదో కాదండి. నిజంగా ఆ చెట్టుని చూస్తుంటే ఆ మూడు వారి చెట్టుని బ్రతికించడానికి మన రోటరీ క్లబ్ వారు ఒక ప్రయత్నంగా ఏదో చేస్తున్నారు. ఏదో కొన్ని లేపనాలు అవన్నీ వాటికి రాస్తున్నారు. అంటే ఒక మన
గోదావరి జిల్లాలో చూడండి, ఒక చెట్టు ఇదైపోతే దాని గురించి చూడండి, ఒక రోటరీ క్లబ్ వాళ్ళు వచ్చి ఒక సంథింగ్ ఒక లేపనాలు అనేటటువంటివి రాసి, ఇది ఎక్కడా ఉండదు. టు బి ఫ్రాంక్లీ టు సే, బయట రోడ్డు వైండింగ్ అని చెప్పేసి కొన్ని చెట్లు నరికేస్తారు. అటువంటి చెట్టు కాదు ఇది. ఇది ఒక చరిత్ర మన దగ్గర ఉందండి. ఈ ప్లేస్ కూడా చాలా విలువ అనేటటువంటిది ఉంది. చాలా సినిమాల్లో చూసాము. కాబట్టి మీరందరూ కూడా ఇది చూసి ఒక బాధ్యతగా మీ ఇంటి ముందర అందరూ ఒక్కొక్క చెట్టుని నాటండి. ఇది నా హంబుల్ రిక్వెస్ట్ అనమాట. మన గోదారమ్మ గలగల్లో పాపం ఆవిడ కూడా ఈ చెట్టు పడిపోయినందుకు గోదావరి కూడా కన్నీరు పెట్టుకుంది. కాకపోతే ఆ గోదావరి కన్నీరు మనకి తెలియదు, ఆ ప్రవాహంలోనే ఆవిడ వెళ్ళిపోతుంది. ఈ గోదావరమ్మ కూడా పాపం చాలా మోగగా రోధించినట్టు నా మనసుకి ఎందుకో అనిపించిందండి. అందుకే నేను ఈ వీడియో తీశాను. రైట్ అండి. మరి మనందరూ కూడా మరి ఈ పచ్చదనం పెంచడం కోసం, ఈ ఆవుల్ని వీటిలన్నిటికీ మేత కోసం, ఈ వన్యప్రాణుల కోసం, రక్షణ కోసం మళ్ళీ మనం చెట్టుని నాటుదాము. మరి ఈ కుమార దేం గురించి తీసినటువంటి వీడియో మీ అందరికీ నచ్చిందని కోరుకుంటూ మరోసారి మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్.